ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. ఏమన్నా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటే అడగండి. ఎందుకంటే మామూలుగా అంటే కాకుండా ఏమన్నా ఇంపార్టెంట్ మీకు ఏమన్నా తెలియని ఏమన్నా కొంచెం ఇంపార్టెంట్ ఏమన్నా మీకు అనిపిస్తే అడగండి. మెన్షన్ అనేది చాలా క్లియర్గా చేయండి. Hi hi. Sai దా ఒకసారి live పెట్టిన. Government never give ration card and all. ఈ రేషన్ కార్డు సంబంధించినవి కూడా జారీ చేసేది ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే అతి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ గురించి అయితే చాలా మంది లిస్టుల గురించి వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకో విషయం మీకు చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను నేను. చాలా మంది కూడా ఫేక్ వీడియోలు చేసి లిస్టులు అనేది పెడుతున్నారు అనమాట. నేను కూడా నిన్న ఒక video కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఏంటంటే ప్రతిదీ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ పేరు లేదని చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి దాని గురించి అయితే నిన్న ఒక video పెట్టినాను. అది ఇంకో విషయం ఏంటంటే మీరు ప్రతి వీడియోను కూడా పూర్తిగా అనేది చూడండి. ఎందుకంటే మీరు కొంచెం సగం సగం చూస్తే మీకు అనేది దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది అర్థం కాదు. కాబట్టి మీరు ప్రతి video కూడా పూర్తిగా చూస్తేనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది. ఇంకో విషయం ఏంటంటే మేము వీడియోలు చేసేది మీ నుంచి ఏదో ఆశించి కాదనమాట. ప్రతిదీ కూడా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మా ద్వారా మీకు తెలవాలన్న ఉద్దేశంలో ప్రయత్నం చేస్తున్నాం తప్పితే అంతేగాని మీదేంతో ఆశించి కాదు. లేకపోతే ఏది పడితే అది పెట్టాలనుకుంటే రోజుకు 4-5 వీడియోలు పెడతాం మేము. అట్లా అది కాదు, అది ఇంపార్టెంట్ మనకు. ఏంటంటే మెయిన్ మనకు తెలిసిన ఏమైనా ఇంపార్టెంట్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సర్వేర్ నెంబర్ కంపేర్ కొంచెం క్లియర్గా అయితే పెట్టండి.
L2 వాళ్ళకి అప్డేట్ అంటే L2 ఒక్కటే కాదండి. ఆల్మోస్ట్ ఇప్పుడు L1, L2 వాళ్ళ గురించి కూడా లిస్టులు అనేది రెడీ చేస్తున్నారనమాట. దీనికి సంబంధించిందైతే ఈ ఉగాది కల్లా అయితే ఆల్మోస్ట్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే ఉగాది కల్లా లిస్టులు రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ అయితే చెప్తుంది. కానీ చూడాలి, అసలు ఇప్పటికి చాలా డేట్లు అనేది మారినాయి. కానీ ఈ డేట్ కైనా సరే కంపల్సరీ లిస్టులు వస్తాయా రావా అనేది కూడా చూడాలి మనం కూడా. ఎందుకంటే చాలా మంది కూడా వెయిటింగ్ చేస్తున్నారు అనమాట లిస్టుల గురించి. కీస్ అప్డేట్ అంటే కీసు ఇప్పుడు కీస్ అనేది ఏం లేదు ప్రస్తుతానికైతే. నాకు తెలిసి కీస్ అనేది ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించింది అయితే ఇంకా మొదలు కాలేదు కాబట్టి దీనికి సంబంధించిన కీస్ అప్డేట్ అనేది ఏం లేదు ప్రస్తుతానికైతే. లిస్టులు అనేది రెడీ చేయాల్సిందే. లిస్టులు రెడీ చేసిన తర్వాతనే మిగిలిన ఏదైనా ప్రాసెస్ ఉంటే దాని తర్వాత అయితే అవుతుంది. L2 వాళ్ళకు కబ్ దేతే భాయ్ బోల్కే. హలో సాయి.
హలో అన్న, అది రాజు నువ్వు మామూలుగా live షేర్ పంపించినావు.
ఇంకే మరి ఎట్లా?
ఇన్వైటింగ్ పంపినా నాకు మామూలుగా live.
ఇక్కడ ఆప్షను
ఇన్వైటింగ్ ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇన్వైటింగ్ అనే ఆప్షన్ ఉంటుంది చూడన్న, live దగ్గరనే ఉంటుంది.
కింద ప్లస్ ఒకటి ఉన్నది.